ఫ్రెండ్స్, నేను ప్రతిసారి వచ్చినప్పుడు అంతా పొలంకి వస్తాను అని చెప్తాను కదా, ఇప్పుడైతే నేను మళ్ళీ ఊరు వచ్చాను అనమాట. ఇంతకుముందు ఒక వీడియో పెట్టాను, అప్పుడు దీంట్లో జొన్నలు ఉండేది, మళ్ళీ దున్ని పెట్టారు. దీంట్లో టమాటా వేస్తారంట. ఆల్రెడీ అక్కడ దూరం నుంచి చూడండి, అక్కడ ఆల్రెడీ టమాటా వేశారు. ఇప్పుడు మళ్ళీ టమాటా వేస్తారు. ఇది మా పొలం, చాలాసార్లు చూపించాను కదా మా పొలం. మా పొలం అంటే నాకు ప్రాణం. అందుకే నేను మొన్న వచ్చినప్పుడు పొలము కొంచెం పచ్చగా ఉండేది, అంటే ఈ దాని వదలలేదన్నమాట. ఈ వడ్లు చూడండి ఇప్పుడు ఎలా వదిలిందో చూపిస్తాను మీకు. ఇగో చూశారు కదా, నేను ఇంతకు ముందు మీకు చూపించేటప్పుడు ఇలా ఎన్ను వదలలేదు. ఇప్పుడు చాలా బాగండి. చూడండి, నేను చూపాను, ఎక్కడ గట్టు కనిపించడం లేదు. ఎంత పొడుగైతే గట్టు కనిపించట్లేదు అంత మా పొలమే అనమాట. ఇది స్టార్టింగు. ఇలాగా చాలా సంతోషంగా ఉంటుంది. ఈరోజు నేను బెంగళూరు బయలుదేరి వెళ్తున్నాను. ఇప్పుడు నేను అంతా ఇంకా బస్సుకు వెళ్ళడమే, కానీ నేను ఒక్కసారి మా పొలం చూడాలని ఉద్దేశంతో మళ్ళీ ఒకసారి అమ్మమ్మ వెళ్ళి వచ్చేస్తాను, ఉండమ్మా ఉన్నా అన్న, నాకు దీన్ని వదిలి వెళ్ళడానికి ఇష్టం ఉండదు. అందుకే నేను ఒకసారి వెళ్ళి వస్తానని అందరూ అక్కడ వెళ్తున్నారు, కానీ నేనైతే పరిగెత్తి వచ్చాను అనమాట. నాకు చాలా ఇష్టం. చూడండి, మీరు నిజం చెప్తే నమ్ముతారో లేదో తెలీదు, పంట పండినప్పుడు చూస్తే దాని సంతోషం ఎన్ని కోట్లు ఇచ్చినా రాదబ్బా. చూడండి ఎలా పండిందో చూడండి. ఇది మా పొలం అసలు ఎలా పండిందో చూడండి. ఎన్ని కోట్లు ఇస్తే ఈ ఆనందం రాదు. ఇగో పెసలు వేశారు కదా, ఇగో పెసలు అవుతున్నాయి. ఇగో బెండకాయలు, కొంచెం కూరగాయలు అన్నీ ఇక్కడే. ఇగో పెసలు, ఇవి గట్టు మీద అలా పెసలు వేశారు. ఇగో పెసలు. ఇది మా పొలమే, సెంటర్లో గట్టు, ఇది కూడా మా పొలమే. ఈ పంట చూసి వెళ్ళాలనే ఉద్దేశంతో నేను పరిగెత్తి అయితే వచ్చాను. చాలా సంతోషం నాకు. దేవుడు ఎప్పుడు మాకు మా పొలం ఇలాగే ఉంచాలని అయితే మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కాకపోతే ఏమంటే మాకు మగపిల్లలు లేరు కాబట్టి చూసుకోవడానికి ఎవరు ఉండరేమని ఒక్కోసారి బాధ కూడా అనిపిస్తూ ఉంటుంది. మా వల్ల ఎన్ని రోజులైతే అన్ని రోజులు ఈ పొలాన్ని కాపాడుకుంటూ ఇలాగే హ్యాపీగా ఉండాలని అయితే అనుకుంటున్నాం. ఇది ఫ్రెండ్స్, మీకు ఏమనిపిస్తుంది అనేది కామెంట్ చేయండి. నేను వచ్చినప్పుడంతా మా పొలానికి వస్తాను. నాకు చాలా ఇష్టం, చాలా అంటే చాలా ఇష్టం నాకు. ఇగో ఇది మా పొలమే, ఇది మా పొలమే. లాంగ్ అనమాట.
ఇంకా పైన కనిపిస్తుంది అది గట్టు, అది ఎవరైనా వేరే వాళ్ళకి ఇచ్చామన్నమాట. అది టమాటాలు బెండకాయలు అలాంటివి వేసుకుంటారు. ఇది ఒక లైక్ చేయండి, మీకు నచ్చితే లైక్ చేయండి, చాలా సంతోషంగా ఉంటుంది. ఒకసారి చూడండి, హ్యాపీగా ఉంటుంది. ఈ పంట చూసినప్పుడు ఆనందం ఇంకెప్పుడు ఉండదు. చూడండి, ఇంకా ఒక నెల అవుతుంది ఈ కొయ్యడానికి, ఇంకా ఒక నెల అవుతుంది. ఇప్పుడు మా అమ్మ నాన్న అందరూ బెంగళూరు వస్తున్నారు, ఇది ఇంకా నెల రోజులు టైం ఉంది కదా అనేసి. ఇది గట్టి ఎక్కడ లేదు కదా, ఎంత దూరం ఉందో అంత దూరం వరకు మన పొలమే. ఇది గుడ్డి అన్నమాట. ఇది కూడా పొలం చెయ్యాలి, కొంచెం డబ్బులు ఖర్చు అవుతుంది, కొంత సంవత్సరం సంవత్సరానికి ఖర్చు పెడతాం, ఇంకేం చేస్తాం. ఇదే అమ్మవారు, చెప్పాను కదా అమ్మవారు కూడా మా పొలంలోనే పెట్టారు అనేసి. ఇది మన పొలం, ఓకేనా? లైక్ చేయండి. ఇదిగో కందులు, కందిపప్పులది ఇంకా అవుతుంది. సంవత్సరం ఏమో అంత కాలేదు అంటున్నారు, చూద్దాం. అందరూ మా నాన్న కోసం అయితే ఒక లైక్ చేయండి. మా నాన్న మా కోసం నిలబెట్టుకుంటున్న ఈ పొలాలకైతే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.